Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి నోటిఫికేషన్ ఒకటైతే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఇన్ఫర్మేషన్. ఇంట్లోనే ఉండి ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా మొబైల్ ఫోన్ ద్వారా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అయిన ఆంధ్ర యూనివర్సిటీ నుండి M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సెస్ చాలా తక్కువ ఫీజుకే మనమైతే ఆన్లైన్లో చేయొచ్చు. ఈ అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. దీనికోసం మీరు కింద డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇస్తాను. దాన్ని ఫిల్ చేసిన వెంటనే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళైతే మీకు క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. మేము చదువుకున్న రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అంటే లేవండి. సో ప్రజెంట్ మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు ఇటువంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే చేసే అవకాశాన్ని ప్రజెంట్ అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు e books, study guide, practice test, discussion forum లాంటి రిసోర్సెస్ కూడా అందిస్తున్నారు. అలాగే ఎం వెంకయ్యనాయుడు గారు, దువ్వూరి సుబ్బారావు గారు, మినీ ఐపీఈ, జస్టిస్ జె చలమేశ్వరరావు గారు ఇందులో నోటబుల్ అల్యూమినిగా కూడా ఉండడం జరిగింది. ఇది ఒక చక్కటి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. గూగుల్ ఫామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే ఫిల్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు.
సో ఈ ఉద్యోగాలు మనకు హెచ్డిఎఫ్సి నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. సో హెచ్డిఎఫ్సి డిజిఎఫ్సి పార్ట్నర్లో భాగంగా ఈ ఉద్యోగాలు అయితే మనకు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీంట్లో మనకు చాలా మంచి జాబ్ ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారు. అది కూడా మనము ఇంట్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో బెనిఫిట్స్ ఏంటి అంటే ఫైనాన్షియల్ ఫ్రీ ఫ్రీడమ్ అనేది ఉంటుంది, ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ ఉంటాయి. సో మీకు నచ్చితే వర్క్ చేయొచ్చు, ఎక్కడి నుండైనా ఉండి వర్క్ చేయొచ్చు, work from home చేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్తారా మీ ఇష్టము. సో మీ ఇష్టం, ఎక్కడి నుండైనా వర్క్ అయితే చేసుకోవచ్చు. లేదు నేను ఆఫీస్కి వెళ్ళి ఉండి వర్క్ చేసుకుంటానంటే కూడా వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ని యూజ్ చేసుకొని వర్క్ అయితే చేసుకోవచ్చు. సో చాలా మంచి ఇంపాక్ట్ ఉంటుంది. మీకు స్కిల్స్కి సంబంధించిన ఇక్కడ ఏదైతే ట్రైనింగ్ కూడా ఇస్తారు, రివార్డ్స్ ఉంటాయి, రికగ్నిషన్ అయితే ఉంటుంది. చాలా మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. ట్రైనింగ్ ఇస్తారు, ప్రొఫెషనల్ గైడెన్స్ ఉంటుంది, సర్వీస్ సపోర్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి ఆపర్చునిటీతో డిజిఎఫ్సి అలాగే హెచ్డిఎఫ్సి కలిపి మనకు ఈ జాబ్స్ అయితే ఆపర్చునిటీ కల్పిస్తున్నారండి. సో ఇక్కడ మనము financial distributors, house wives, retired employees, salaried employees, self employeds అలాగే ప్రొఫెషనల్స్ కూడా ఈ జాబ్ అనేది చేసుకోవచ్చు. సో సింపుల్ అండి, ఇక్కడ అప్లై చేయాలంటే ఫిల్ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీకు ట్రైనింగ్ ఇస్తారు, దాని తర్వాత సర్టిఫికేషన్ ఇచ్చి జాబ్ అయితే మీకు ఇక్కడ లాగిన్స్ అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. సో లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఇంకా మిగతా ప్రోడక్ట్స్ గురించి మీరు ఇక్కడ సేల్స్ చేసుకుంటూ వర్క్ అయితే చేసుకోవచ్చు, ఎక్కడైనా ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఇంత మంచి ఆపర్చునిటీ అంటే యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీని అయితే. సో దీనికి సంబంధించి అప్లై చేయాలంటే full name, mobile number, email address enter చేసి సో ఇక్కడ అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. తర్వాత ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. సో దానికి రిప్లై ఇచ్చారంటే తర్వాత అప్లై తర్వాత మనము డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసి సో ట్రైనింగ్ సర్టిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ జాబ్ ఆపర్చునిటీ అయితే కల్పిస్తారు. చాలా మంచి ఆపర్చునిటీ అంటే యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.